ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 28/6/2024. మధురమైన పిల్లలు, అంతర్ముఖీలుగా అవ్వండి, అనగా మౌనంగా ఉండండి. నోటితో ఏమీ మాట్లాడకండి. అన్ని పనులు శాంతిగా చేయండి. ఎప్పుడూ అశాంతి వ్యాపింపచేయకండి. ప్రశ్న: పిల్లలైన మిమ్ములను దరిద్రులు, నిరుపేదలుగా తయారు చేసే పెద్ద శత్రువు ఎవరు? జవాబు: క్రోధము. ఎక్కడ క్రోధం ఉంటుందో అక్కడ నీటి కుండ కూడా ఎండిపోతుందని చెప్తారు. వజ్ర వైడూర్యాలతో నిండుగా ఉండిన భారతదేశపు కుండ ఈ భూతము కారణంగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మిమ్ములను నిరుపేదలుగా చేసేశాయి. క్రోధముతో ఉన్న మానవుడు స్వయం కాలిపోయి ఇతరులను కూడా కాల్చేస్తాడు. అందువలన ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి ఈ భూతమును తొలగించండి. ఓం శాంతి. తండ్రి పిల్లలకు తెలుపుతున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖత అనగా ఏమీ మాట్లాడకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. తండ్రి కూర్చుని పిల్లలకు ఈ శిక్షణను ఇస్తారు. ఇందులో ఇక ఏమీ మాట్లాడే పని లేదు. కేవలం అర్థం చేయిస్తారు. గృహస్థ వ్యవహారంలో ఈ విధంగా ఉండాలి. ఇదే మన్మనా భవ, నన్ను స్మృతి చేయండి. ఇదే మొట్టమొదటి ముఖ్యమైన విషయం. పిల్లలైన మీరు మీ ఇంట్లో కూడా కోపపడరాదు. క్రోధము వలన నీటి కుండ కూడా ఎండిపోతుంది. క్రోధముతో ఉన్న మనుష్యులు అశాంతిని వ్యాపింపచేస్తారు. అందువలన గృహస్థ వ్యవహారంలో ఉంటూ శాంతిగా ఉండాలి. భోజనం చేసి మీ వృత్తి వ్యాపారాదులకు లేక ఆఫీసులకు వెళ్ళిపోవాలి. అక్కడ కూడా మౌనంగా ఉండడం చాలా మంచిది. అందరూ మాకు శాంతి కావాలని అంటారు. శాంతి సాగరులు తండ్రి ఒక్కరే అని పిల్లలకు తెలియజేయడం జరిగింది. ఆ తండ్రి ఇప్పుడు ఆదేశమిస్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఇందులో మాట్లాడేదేమీ లేదు. అంతర్ముఖులై ఉండాలి. ఆఫీసు మొదలైన వాటిలో మీ పని చేసుకోవాలంటే ఎక్కువగా మాట్లాడరాదు. చాలా మధురంగా తయారవ్వాలి. ఎవ్వరికీ దుఃఖమునివ్వరాదు. కొట్లాటలు మొదలైన వాటిని క్రోధము అని అంటారు. అన్నింటికన్నా పెద్ద శత్రువు కామము, రెండవది క్రోధము. ఒకరికొకరు దుఃఖం కలిగించుకుంటారు.
క్రోధము వలన ఎన్నో కొట్లాటలు జరుగుతాయి. సత్యయుగంలో కొట్లాటలుండవని పిల్లలకి తెలుసు. ఇవి రావణత్వపు గుర్తులు. క్రోధమున్న వారిని కూడా ఆసురీ సంప్రదాయస్తులు అని అంటారు. ఇది భూత ప్రవేశమగుటే కదా. ఇందులో మాట్లాడే పనే లేదు. ఎందుకంటే ఆ మనుష్యులకు జ్ఞానము లేనేలేదు. వారు క్రోధం చేసుకుంటారు. క్రోధముతో ఉన్న వారితో క్రోధం చేసుకుంటే పొట్లాట మొదలవుతుంది. తండ్రి తెలుపుతున్నారు, ఇది చాలా పెద్ద భూతము. దీనిని యుక్తిగా పారద్రోలాలి. నోటి ద్వారా ఎటువంటి కఠిన శబ్దాలు కూడా రాకూడదు. ఇది చాలా నష్టకారకము. వినాశనం కూడా క్రోధము ద్వారానే జరుగుతుంది కదా. క్రోధము ఉన్న ఇంటిలో చాలా అశాంతి ఉంటుంది. మీరు కోపపడితే తండ్రికి అపకీర్తి తెస్తారు. ఈ భూతాలను పారద్రోలాలి. ఒక్కసారి పారద్రోలితే మళ్ళీ అర్ధకల్పం వరకు ఈ భూతాలు ఉండనే ఉండవు. ఈ 5 వికారాలు ఇప్పుడు పూర్తి ఫోర్స్లో ఉన్నాయి. ఇటువంటి సమయంలోనే వికారాలు పూర్తి ఫోర్సులో ఉన్నప్పుడే తండ్రి వస్తారు. ఈ కనులు చాలా పెద్ద నేరం చేస్తాయి. నోరు కూడా నేరము చేస్తుంది. జోరుగా మాట్లాడినందున మనుషులు తప్పించిపోతారు. ఇంటిని కూడా తప్పింపచేస్తారు. కామము, క్రోధము ఈ రెండు చాలా పెద్ద శత్రువులు. క్రోధీ మానవులు స్మృతి చేయలేరు. స్మృతి చేయువారు సదా శాంతిగా ఉంటారు. మాలో ఏ భూతము లేదు కదా అని మీకు మీరే ప్రశ్నించుకోవాలి. మోహభూతము, లోపభూతము కూడా ఉంటాయి. లోపభూతము కూడా తక్కువైనది కాదు. ఇవన్నీ భూతాలే. ఎందుకంటే ఇది రావణుని సైన్యం. తండ్రి తన పిల్లలకు స్మృతి యాత్ర నేర్పిస్తారు. కానీ పిల్లలు ఇందులో చాలా తికమక పడతారు. చాలా భక్తి చేసినందున అర్థమే చేసుకోరు. భక్తిని దేహాభిమానం అని అంటారు. అర్ధకల్పం దేహాభిమానం ఉంది. బాహ్యముఖతలో ఉన్న కారణంగా స్వయాన్ని ఆత్మగా భావించలేరు. తండ్రి చాలా తీవ్రంగా చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. కానీ పిల్లలకు ఇది రానే రాదు. ఇతర విషయాలన్నీ ఒప్పుకుంటారు కూడా. ఏ వస్తువు కనపడదు కదా, స్మృతి ఎలా చేయాలి అని అంటారు. వారికి తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారు. వారు అనంతమైన తండ్రి అని కూడా తెలుసుకున్నారు. నోటితో శివ శివ అని అనరాదు. ఆంతరికంలో నేను ఆత్మ అని మీకు తెలుసు కదా.
మనుష్యులు శాంతిని వేడుకుంటారు. శాంతి సాగరులు ఆ పరమాత్మ ఒక్కరే. వారసత్వం ఇచ్చేది కూడా వారే. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేస్తే శాంతి ఏర్పడుతుంది. జన్మ జన్మాంతరాల వికర్మలు కూడా వినాశనమవుతాయి. అంతే తప్ప ఇక్కడ ఇంకేమీ లేదు. ఇంత పెద్ద లింగము కూడా లేదు. ఆత్మ చాలా చిన్నది, తండ్రి కూడా చాలా చిన్నవారే. అందరూ ఓ భగవంతుడా, ఓ గాడ్ అని స్మృతి చేస్తారు. ఈ మాటలు అనేది ఎవరు? ఆత్మ అంటుంది. తన తండ్రిని స్మృతి చేస్తుంది. అందువలన తండ్రి తన పిల్లలకు చెప్తున్నారు, మన్మనాభవ. మధురాతి మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా ఉండండి. ఇప్పుడు చూసేదంతా సమాప్తమవ్వనున్నది. ఆత్మ మాత్రము శాంతిలో ఉంటుంది. ఆత్మ శాంతిధామానికే వెళ్ళాలి. ఎంతవరకు ఆత్మ పవిత్రంగా అవ్వదో అంతవరకు శాంతిధామంలోకి వెళ్ళలేదు. ఋషులు, మునులు మొదలైన వారంతా శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. తండ్రి చాలా సులభమైన యుక్తిని తెలుపుతున్నారు. అయితే చాలామంది పిల్లలు శాంతిగా ఉండరు, గృహస్థంలో ఉంటారు, కొంచెం కూడా శాంతిగా ఉండరు అని బాబాకు తెలుసు. కొంత సమయం సేవా కేంద్రాలకు వెళ్ళి ఆంతరికంలో శాంతిగా ఉంటూ తండ్రిని స్మృతి చేయాలని అనుకుంటారు. కానీ ఉండలేరు. ఎందుకంటే రోజంతా ఇంటిలో హంగామా చేస్తుంటారు. అందువలన సేవా కేంద్రానికి వచ్చాక కూడా శాంతిగా ఉండలేరు. ఎవరి దేహం పైన అయినా ప్రేమ ఏర్పడితే వారి మనసు ఎప్పుడూ శాంతిగా ఉండదు. వారి స్మృతే వస్తూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మానవులలో ఇప్పుడు 5 భూతాలున్నాయి. వీరిలో భూతం ప్రవేశమయ్యిందని అంటారు కదా. ఈ భూతాలే మిమ్ములను వికారులుగా చేసేశాయి. అక్కడైతే కేవలం ఏదో ఒక్క భూతం ఉంటుంది. అది కూడా ఎప్పుడో ఒకసారి ప్రవేశిస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఈ 5 భూతాలు ప్రతి ఒక్కరిలో ప్రవేశమై ఉన్నాయి. వీటిని పారదోలేందుకే బాబా మీరు వచ్చి శాంతిని ఇవ్వండి, ఈ భూతాలను పారదోలే యుక్తిని తెలపండి అని నన్ను పిలుస్తారు. ఈ భూతాలైతే అందరిలో ప్రవేశమై ఉన్నాయి. ఇది రావణ రాజ్యం కదా. అన్నింటికంటే కఠినమైన భూతాలు కామము, క్రోధము. తండ్రి వచ్చి భూతాలను పారదోలుతారు. కావున దానికి బదులుగా ఏదైనా లభించాలి కదా.
వారు భూత ప్రేతాలను పారదోలుతారు, కానీ ఏమీ లభించదు. ఇక్కడ మొత్తం విశ్వం నుండి భూతాలన్నింటినీ పారదోలేందుకు తండ్రి వచ్చారని మీకు తెలుసు. ఇప్పుడు విశ్వమంతటా అందరిలో భూతాలు ప్రవేశమై ఉన్నాయి. దేవతలలో ఏ భూతము ఉండదు. దేహాభిమాన భూతము, కామభూతము, క్రోధ, లోభ, మోహ భూతాలేవి ఉండవు. లోభభూతము కూడా తక్కువైనదేమీ కాదు. ఈ గుడ్డు తినాలి, ఇది తినాలి, అది తినాలి, ఇలా చాలా మందిలో ఈ భూతం ఉంటుంది. మాలో కామభూతముంది, క్రోధభూతముంది అని మీ హృదయాలకు తెలుసు. ఈ భూతాలను వెలికి తీసేందుకు తండ్రి ఎంతగానో కష్టపడతారు. దేహాభిమానంలోకి వచ్చినందున కౌగిలించుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. దీని వలన సంపాదన అంతా సమాప్తమైపోతుంది. క్రోధి మనుషులది కూడా ఇదే పరిస్థితి. క్రోధంలోకి వచ్చి తండ్రి పిల్లలను చంపేస్తాడు, పిల్లలు తండ్రిని చంపుతారు, స్త్రీ తన భర్తను చంపుతుంది. జైలుకు వెళ్ళి చూస్తే మీకు రకరకాల వారు కనిపిస్తారు. ఎలాంటి వారు ఉంటారో తెలుస్తుంది. ఈ భూత ప్రవేశం వలన భారతదేశం ఏ గతికి వచ్చిందో చూడండి. భారతదేశపు బంగారు వజ్రాలతో నిండిన పెద్ద కుండ ఇప్పుడు ఖాళీ అయిపోయింది. నీటి కుండ కూడా క్రోధ కారణంగా ఎండిపోతుందని అంటారు కదా. ఇప్పుడు భారతదేశపు స్థితి కూడా అలాగే అయ్యింది. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. భూతాలను తొలగించేందుకు తండ్రియే స్వయంగా వస్తారు. వాటిని ఏ ఇతర మనుష్యులు తొలగించలేరు. ఈ పంచభూతాలు చాలా శక్తివంతమైనవి. అర్ధకల్పము నుండి ఇవి ప్రవేశమై ఉన్నాయి. ఈ సమయంలో అయితే అడిగే పనే లేదు. భలే కొంతమంది పవిత్రంగా ఉంటారు, కానీ వారి జన్మ వికారాల ద్వారానే లభించింది కదా. భూతాలున్నాయి కదా. ఈ భూతాలు భారతదేశాన్ని పూర్తి నిరుపేదగా చేసేశాయి. డ్రామా ఎలా తయారయ్యిందో తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. అందుకే బయట నుండి అప్పులు తీసుకుంటూ ఉంటారు. భారతవాసులకే తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ఈ చదువు ద్వారా మీకు అపారమైన ధనం లభిస్తుంది. ఇది అవినాశి చదువు. దీనిని అవినాశి తండ్రి చదివిస్తున్నారు. భక్తి మార్గంలో ఎంతో సామగ్రి ఉంది. ఈ బాబా బాల్యం నుండి గీత చదివేవాడు, నారాయణ్ణి పూజించేవాడు. జ్ఞానము ఏమాత్రమూ లేదు. నేను ఆత్మను, వారు మా తండ్రి.
అనే జ్ఞానం కూడా లేదు. అందుకే ఎలా స్మృతి చేయాలి అని అడుగుతారు. అరే, మీరు భక్తి మార్గంలో స్మృతి చేస్తూ ఓ భగవంతుడా రండి, మాకు మార్గదర్శకులై ముక్తినివ్వండి అని వేడుకున్నారు. ముక్తి, జీవన్ముక్తి కొరకు ఆ గైడ్ మార్గదర్శకుడు లభిస్తారు. తండ్రి ఈ పాత ప్రపంచం నుండి ఏవగింపు కలిగిస్తారు. ఇప్పుడు ఆత్మలన్నీ నల్లగా అపవిత్రంగా ఉన్నాయి కనుక వాటికి ఇలాంటి తెల్ల పవిత్ర శరీరాలు ఎలా లభిస్తాయి? భలే చర్మం ఎంత తెల్లగా ఉన్నా ఆత్మ నల్లగానే ఉంది కదా. తెల్లని అందమైన శరీరం గలవారికి చాలా నష ఉంటుంది. ఆత్మ తెల్లగా ఎలా అవుతుందో మానవులకు తెలియదు. అందుకే వారిని నాస్తికులు అని అంటారు. వారికి రచయిత అయిన తండ్రి గురించి కానీ వారి రచన గురించి కానీ తెలియదు. అందుకే వారు నాస్తికులు. తెలిసిన వారిని ఆస్తికులని అంటారు. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. నాలో శుద్ధత ఎంతవరకు ఉంది? ఎంతవరకు నేను స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నాను? స్మృతి బలం ద్వారానే రావణుడిపై విజయం పొందాలి. ఇందులో శరీరముతో శక్తివంతులుగా అయ్యే విషయమేదీ లేదు. ఈ సమయంలో అన్నింటికంటే శక్తివంతమైనది అమెరికా. ఎందుకంటే వారి వద్ద ధనము, సంపద, ఫిరంగులు మొదలైనవి చాలా ఉన్నాయి. అది దేహ సంబంధమైన శక్తి, హతమార్చేది. అవన్నీ చంపేందుకు ఉపయోగపడే మారణాయుధాలు. మనము విజయులుగా అవుతామని మీ బుద్ధిలో ఉంది. మీది ఆత్మిక శక్తి. మీరు రావణుడిపై ఆత్మిక శక్తి ద్వారా విజయం పొందుతారు. దాని వలన మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. మీపై విజయం ఎవరూ పొందలేరు. అర్ధకల్పము మీ నుండి రాజ్యం ఎవ్వరూ లాక్కోలేరు. ఇతరులెవ్వరికీ తండ్రి నుండి వారసత్వం లభించదు. మీరు ఏమవుతారో ఒకసారి కొద్దిగా ఆలోచించండి. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. స్వదర్శన చక్రముతో విష్ణువు అందరి తలలు ఖండించారని వారు భావిస్తారు. కానీ ఇందులో హింస అనే మాటే లేదు. మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎలా ఉండినారో ఇప్పుడు మీ స్థితి ఎలా ఉందో చూసుకోండి. మీరు ఎంత భక్తి మొదలైనవి చేస్తూ ఉండినా భూతాలు మీ నుండి బయటికి పోలేవు.
ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి మాలో ఏ భూతము లేదు కదా అని పరిశీలించుకోండి. ఎవరితో అయినా మనసు లగ్నమై కౌగిలించుకున్నారంటే ఖాతా అంతా నష్టపోయినట్లు అర్థం చేసుకోండి. అటువంటి వారి ముఖము చూడడం కూడా మంచిది కాదు. వారు అంటరాని వారు, స్వచ్ఛమైన వారు కాదు. నేను అంటరాని వాడినని మనసు తింటూ ఉంటుంది. తండ్రి అంటున్నారు, దేహసహితంగా అన్నీ మర్చిపోండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ స్థితి కలిగి ఉంటే మీరు దేవతలుగా అవుతారు. కనుక ఏ భూతము రాకూడదు. స్వయాన్ని పరిశీలించుకోండని బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. చాలా మందిలో క్రోధముంది. వారు తిట్టకుండా ఉండలేరు. దాని వలన పోట్లాట ప్రారంభమవుతుంది. క్రోధము చాలా చెడ్డది. భూతాలను పారద్రోలి పూర్తిగా పరిశుభ్రమైపోవాలి. శరీరం గుర్తుకు కూడా రాకూడదు. అప్పుడు ఉన్నత పదవిని పొందగలరు. అందువల్లనే అష్టరత్నాలు మహిమ చేయబడతారు. రత్నాలుగా అయ్యేందుకు మీకు జ్ఞానరత్నాలు లభిస్తాయి. భారతదేశంలో 33 కోట్ల దేవతలు ఉండేవారని అంటారు. కానీ అందులో కూడా అష్టరత్నాలు గౌరవప్రదంగా ఉత్తీర్ణులవుతారు. వారికి మాత్రమే బహుమతి లభిస్తుంది. లౌకికంలో స్కాలర్షిప్ లభిస్తుంది కదా. గమ్యము చాలా గొప్పదని మీకు తెలుసు. నడుస్తూ నడుస్తూ కింద పడతారు. భూత ప్రవేశం జరుగుతుంది. అక్కడ వికారాలే ఉండవు. పిల్లలైన మీ బుద్ధిలో డ్రామా చక్రమంతా తిరుగుతూ ఉండాలి. 5000 సంవత్సరాలకు ఎన్ని నెలలో, ఎన్ని గంటలో, ఎన్ని సెకండ్లో మీకు తెలుసు. ఎవరైనా లెక్కిస్తే తెలిసిపోతుంది. లెక్కించిన తర్వాత ఈ వృక్షంలో కల్పంలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని మాసాలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని సెకండ్లు ఉంటాయని వ్రాయవచ్చు. అప్పుడు మానవులు వీరు చాలా ఖచ్చితంగా తెలుపుతున్నారని అంటారు. 84 జన్మల లెక్కాచారం తెలుపుతారు. అటువంటప్పుడు కల్పం ఆయువును ఎందుకు తెలుపలేరు? పిల్లలకు ముఖ్యమైన విషయం తెలుపుతున్నారు. ఎలాగైనా భూతాలను పారద్రోలాలి. ఈ భూతాలు మిమ్మలను పూర్తిగా సర్వనాశనం చేసేశాయి. మనుష్యమాత్రులందరిలో భూతాలు ఉండనే ఉన్నాయి. భ్రష్టాచారముతోనే జన్మిస్తారు. అక్కడ భ్రష్టాచారం ఉండదు. రావణుడే ఉండడు. రావణుడు అంటే ఎవరో ఎవ్వరికీ తెలియదు. మీరు రావణుడిపై విజయం పొందుతారు. తర్వాత రావణుడు ఉండనే ఉండడు. ఇప్పుడు పురుషార్థం చెయ్యండి. తండ్రి వచ్చారు కనుక వారి నుండి వారసత్వం తప్పకుండా లభించాలి. మీరు ఎన్నిసార్లు దేవతలుగా అవుతారో, ఎన్నిసార్లు అసురులుగా అవుతారో లెక్క పెట్టలేరు. లెక్కించలేనన్నిసార్లు అయి ఉంటారు. అచ్చా పిల్లలు, శాంతిగా ఉంటే కోపం ఎప్పుడూ రాదు. తండ్రి ఇచ్చే శిక్షణలు అమలుపరచాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపితా బాపు దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, మాలో ఏ భూతము లేదు కదా. కనులు వికారపూరితంగా అంటే అశుద్ధంగా అవ్వడం లేదు కదా. గట్టిగా జోరుగా మాట్లాడడం లేక అశాంతిని వ్యాపింపచేసే సంస్కారము లేదు కదా. లోభ మోహ వికారాలు సతాయించడం లేదు కదా అని మిమ్ములను మీరు ప్రశ్నించుకోవాలి. రెండవది, ఏ దేహధారిపైన మీ మనస్సు లగ్నమవ్వరాదు. దేహసహితంగా అన్నీ మరచి స్మృతి యాత్ర ద్వారా స్వయంలో ఆత్మిక బలమును నింపుకోవాలి. ఒక్కసారి భూతాలను పారదోలి అర్ధకల్పము వరకు వాటి నుండి విడుదల పొందాలి. వరదానము, ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకుని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునే ఫస్ట్ డివిజన్కు అధికారి భవ. ఒక అడుగు ధైర్యంగా వేస్తే పదమాల అడుగుల సహాయం లభిస్తుంది. డ్రామాలో ఈ విధానం యొక్క విధి నిశ్చయింపబడింది. ఒకవేళ విధానంలో ఈ విధి లేకుంటే అందరూ విశ్వానికి మొదటి రాజులుగా అయిపోయేవారు. నెంబరు వారుగా అయ్యే విధానం అనేది ఈ విధి కారణంగానే తయారవుతుంది. కనుక ఎంత కావాలో అంత ధైర్యం ఉంచండి, సహాయం తీసుకోండి. సమర్పణ అయిన వారు కానీ ప్రవృత్తిలోని వారు కానీ అందరికీ అధికారం సమానంగా ఉంది. కానీ విధి ద్వారా సిద్ధి కలుగుతుంది. ఈ ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకొని నిర్లక్ష్యం చేసే లీలను సమాప్తం చేస్తే ఫస్ట్ డివిజన్ యొక్క అధికారం లభిస్తుంది. స్లోగన్: సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారంగా అవ్వండి. ఓం శాంతి.